Telangana లో లక్ష్మీ పార్వతి పాత్రకు తీసిపోని మాగంటి సునీత నటన. ఎన్నికల ప్రచారంలో భావోద్వేగాలతో ఓట్లు రాబట్టుకునేందుకు విఫల యత్నం. తన ప్రయత్నాలు ఫలించకపోయేసరికి మధ్యాహ్నానికే బెదిరింపులు మొదలు. నవంబర్ 14 తర్వాత హైదరాబాద్లో ఎలా ఉంటారో చూస్తానని లేడీ డాన్ తరహాలో వార్నింగ్లు. ఇప్పటికే కొడుకు మరణంపై అనుమానాలు వ్యక్తం చేసిన మాగంటి గోపీనాథ్ తల్లి మహానంద కుమారి. గతంలో తన సోదరుడి మరణంపై సంచలన వ్యాఖ్యలు చేసిన మాగంటి గోపీనాథ్ అన్న మాగంటి వజ్రనాథ్. మాగంటి గోపీనాథ్ మృతికి మాగంటి సునీతే కారణమని పరోక్షంగా చెప్పిన సోదరుడు. తాజాగా సునీత చేస్తున్న వ్యాఖ్యలు, బెదిరింపులతో BRS కార్యకర్తల్లోనే పలు అనుమానాలు. మాగంటి సునీతకు అనుకూలంగా ప్రచారం చేసి తప్పు చేశామని చెబుతున్న BRS శ్రేణులు. మాగంటి సునీత Telangana లక్ష్మీపార్వతిలా మారారని చర్చించుకుంటున్న రాజకీయ వర్గాలు.